ఆత్మీయ వీక్షకులందరికీ నమస్కారం. సమాజంలో, సాహిత్యంలో మానవత్వ పరిమళాలను వెదజల్లే అంశాలతో అందరినీ అలరించే నేటి కవిత అంతర్జాల వేదిక సమర్పిస్తున్న కవిత్వ విశ్లేషణ కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. నేను మీ మిత్రురాలు ముద్దు వెంకటలక్ష్మిని, బెంగుళూరు నుంచి. గత వారం సమూహంలో ఇవ్వబడిన అందరూ మంచివాళ్లే అనే అంశానికి వచ్చిన కవితల్లోంచి సమూహ సలహాదారులు, కవి విమర్శకులు అయిన శ్రీ దాస్యం సేనాధిపతి గారు ఎంపిక చేసిన అత్యుత్తమ కవితల విశ్లేషణ చేయబోతున్నాను. ఈ లోకంలో మనందరికీ ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే, పైకి అందరూ మంచివాళ్ళుగానే కనిపిస్తారు. మరి ఈ సమాజంలో నానాటికి పెరిగిపోతున్నటువంటి అత్యాచారాలకు, అక్రమాలకు కారకులెవరు అనే సందేహం మనందరికీ సహజంగానే కలుగుతూ ఉంటుంది. ఈ విషయంలో మన కవిమిత్రుల కవితాత్మక స్పందనలు ఎలా ఉన్నాయో చూద్దాం. అరుణ సందడి గారు హృదయావిష్కరణ అనే శీర్షికతో వ్రాస్తూ, దుష్టక్రియలు, కపట నాటకాలు బయటపడనంత వరకు, కళ్లకు కనిపించనంత వరకు అందరూ మంచివాళ్లే అంటారు. అనుమానపు ఊబిలో కూరుకుపోయి జీవిత భాగస్వామికి నిత్య నరకం చూపించే నికృష్టులు, రక్త సంబంధాలలో రక్తం కళ్ళ చూసే రక్త పిశాచులు, ఇలా సంఘంలో అడుగడుగునా గొడవలే, తగాదాలే అంటూ వర్తమాన సమాజాన్ని చిత్రించారు కవయిత్రి. ధర్మమనే ఖడ్గాన్ని ధరించి కుట్రలు, కుతంత్రాలను ఖండిస్తే ముసుగులు తొలగుతాయని, నిజమైన హృదయావిష్కరణ జరిగి అందరూ మంచివాళ్ళవుతారని ఆశాభావం వ్యక్తం చేశారు కవయిత్రి. షేక్ ముంతాజ్ బేగం గారు అమ్మ పొట్ట నుండి అవనిపై పడ్డప్పుడు కెవ్వుమన్న శిశువు ఏడుపులో ఏ కల్మషమూ లేదు అంటూ ప్రారంభించిన ఎత్తుగడ పంక్తుల్లో పుట్టుకతోనే మనిషి చెడ్డవాడు కాడు అనే సత్యాన్ని చెప్పారు. బాల్యపు స్నేహాల్లోనూ తరతమ భేదాలెరుగరు. తరువాతి జీవన గమనంలోనే సంయమనాన్ని కోల్పోయి సహనపు సరిహద్దులు దాటి ఈర్ష్యాద్వేషాలు అనే ముళ్ల పొదలకు గురవుతున్నారంటారు. వివేకంతో మనసులో మొలిచే స్వార్థపు కలుపు మొక్కలను కత్తిరించుకుంటూ సాగితే అందరూ మంచివాళ్లే అని ఎంతో సౌమ్యంగా తమ సందేశాన్ని వినిపించారు. కావ్యం కాంతోపసమ్మితం అనే లాక్షణిక వాక్యాన్ని గుర్తుకు తెస్తాయి ముంతాజ్ బేగం గారి కవితలు.
మేజర్ రేళ్ల సంజీవ్ గారు మునుపెన్నడూ మంచితనం కాసులతో ముడిపడి లేకుండే అని ప్రారంభంలో అన్నట్లు, గతంలో ఎప్పుడూ కూడా మనిషి మంచితనాన్ని డబ్బుతో కొలిచేవారు కాదు. ఇప్పుడు అందరూ డబ్బున్న వారి వైపే. మంచి మాటలు, మర్యాదలు మంచి మనసుతో ఎప్పటికి ముడిపడతాయో అని ఎదురు చూస్తున్నానంటూ మన అందరి మనస్సుల్లోని ఆశను, బాధను వ్యక్తం చేశారు కవి. పైకం కోసం పోగొట్టుకున్న పరువును ఎన్ని కోట్లిచ్చినా పొందలేము సుమా అని హెచ్చరించారు. అందం, అధికారం, నగదు, యవ్వనం శాశ్వతం కావని గుర్తుపెట్టుకోమని మంచి సందేశమిచ్చారు కవి. డాక్టర్ చీదళ్ల సీతాలక్ష్మి గారు ఆద్యంతము కవన నైపుణ్యంతో, అంత్యప్రాసలతో తన కవితను కథను తొక్కించుతూ ఈనాటి సమాజంలోని అవినీతిని, కొందరు వ్యక్తుల నిరంకుశ ధోరణిని తూర్పారబట్టారు. అందరూ మంచోళ్లే ముంచనంత వరకు అంటారామె వ్యంగ్యంగా. ఆమె అన్నట్లు అందరి నడవడి సరిగా ఉంటే, వారు సమాజాన్ని చూసే చూపు సరిగా ఉంటే, సంఘంలో సమన్యాయం అనేది ఉంటే పోరాటాలకు అవకాశమే ఉండదు కదా అంటారు. మంచితనానికి పట్టం కట్టు, మానవత్వానికి అది మెట్టు, నీతి నియమాలు మనిషికి ఆభరణాలు అనే ఉత్తమ సందేశాలను అందించారు కవయిత్రి. నగునూరి రాజన్న గారు నోరు మంచిదైతే ఊరంతా మంచిదే అనే చక్కటి తెలుగు సామెతను ఎత్తుగడగా తీసుకొని అంశానికి తగినట్లుగా ప్రారంభించారు తన కవితని. సోదరభావం అనేది మన నుండే మొదలవ్వాలంటారు. అందరూ స్వతహాగా మంచివాళ్లే అయినా పరిస్థితుల ప్రభావం వల్ల కొంతమంది చెడుగా ప్రవర్తిస్తారంటారు. పువ్వుల్లోని వివిధమైనటువంటి రంగుల్లా, వస్త్ర పరిశ్రమలో కనబడే లక్షల రంగుల్లా మనుషుల అంతరంగాలు రకరకాలు. అయినా యథారాజా తథా ప్రజ అన్నట్లు కుటుంబంలోని పెద్దలు శాంతియుతంగా ప్రవర్తిస్తే ఆ మంచితనపు పరిమళాలు అంతటా విస్తరిస్తాయి అనే మంచి సందేశాన్నిచ్చారు కవి. పత్తిపాటి రూపలత గారు విశ్వంభర రహస్యం అనే శీర్షికతో తనదైన తాత్విక ధోరణిలో కవితను నడిపించారు. చీకటిలో కూడా వెలుగును చూడగలిగితే, చెడులో సైతం మంచిని చూడగలిగితే అంతా శుభమే, ఆనందమయమే అంటారు కవయిత్రి. లోకంలో రకరకాల స్వభావాల మనుషులుంటారు. ఎవరికి వారు తామే మంచివాళ్ళం అనుకుంటూ రాగద్వేషాలతో, ఈర్ష్య అసూయలతో కొట్టుమిట్టాడుతోంది నేటి సమాజం. అందరి గమ్యము మంచి అనే వేదం అయితే మనిషి జీవననాదం వినసొంపుగా మారి విశ్వంలోని రహస్యాలు తెలుస్తాయి అంటారు.
సనాతన జీవన శైలి మంచిది అనే సందేశాన్ని అన్యాపదేశంగా అందించారు కవయిత్రి. ములస్థం లావణ్య గారు సూటిగా ఈనాటి వాస్తవాలను ప్రకటిస్తూ అసలు ఈ సమాజంలో మంచివాళ్ళంటూ ఉన్నారా అని ప్రశ్నించారు. ఎక్కడైనా మచ్చుకు కనిపిస్తారేమో గాని ఎవరి స్వార్థం వారిదే. మనిషికి కాకుండా డబ్బుకి, డబ్బున్న వాళ్ళకి విలువనిచ్చే సమాజంలో బతుకుతున్నాం మనం అంటారు. అమాయకంగా అందరూ మంచివాళ్లే అని నమ్మితే మోసపోవడం ఖాయం అంటారు ఆమె. నా అనుకున్న వాళ్ళు కూడా నటనలాడతారని, సాయం చేసినట్టే చేసి మాటల తూటాలతో గాయపరుస్తారని, మనం ఎంత మంచి దృష్టితో చూసినా సరే మంచి వాళ్ళు కనిపించరని ఆమె అన్న దాంట్లో వాస్తవం లేకపోలేదు. ఆమె కవితలోని తేనె పూసిన కత్తులు, చిలుక పలుకులు, కడుపు నిండా విషం, మంచితనాన్ని మడత పెట్టేస్తారు వంటి తెలుగు నుడికారపు పదచిత్రాలు సరిగ్గా అమిరాయి. ముద్దు వెంకటలక్ష్మి అంటే నేను కలయో నిజమో అనే శీర్షిక కింద వ్రాసిన కవితలో అందరూ పైకి మంచివాళ్లాగే కనిపిస్తారు, సద్గుణాలను ప్రబోధిస్తారు, 10 మందికి సాయం చేసేవాళ్ళలాగే కనిపిస్తారు. కానీ సమాజంలో ఈ రోజు రోజుకి పెరిగిపోతున్నటువంటి ఈ అక్రమాలకు కారకులెవరో తెలియదు. అంతరాత్మను మోసం చేసుకున్న సర్వజ్ఞుడు, సర్వాంతర్యామి అయిన ఆ భగవంతుని కన్ను కప్పలేమని గ్రహించుకోవాలని సందేశమిచ్చాను నా కవితలో. రమాదేవి బుక్కపట్నం గారు ఇతిహాసాలు మనకెలా సన్మార్గాన్ని చూపిస్తాయో తన కవిత ద్వారా బాగా తెలియజేశారు. ఉదాహరణకి దుర్యోధనుడిలా ఈర్ష్యాసూయలతో అహంభావంతో ఉంటే ఇతరుల మంచితనాన్ని గుర్తించలేకపోతారని, ధర్మరాజుల ధర్మాధర్మ విచక్షణతో నీతిమంతుడిలా జీవిస్తే అందరూ మంచివాళ్లుగానే ప్రవర్తిస్తారు, అంతా ఆనందమయమే అంటారు. అయితే అతి మంచితనం పనికిరాదని సమయస్ఫూర్తితో నడుచుకుంటూ నొప్పింపక తానొవ్వక మసులుకుంటే బ్రతుకు పయనం వెండి మబ్బుల గగన విహారమే అవుతుందని ఆహ్లాదకరమైన రీతిలో మంచి సందేశమిచ్చారు కవయిత్రి. లక్ష్మీ పద్మజ దుగ్గరాజు గారు దర్పణం అనే తగిన శీర్షిక కింద వ్రాస్తూ మన మనస్సనే అద్దాన్ని స్వచ్ఛంగా ఉంచుకుంటే లోకమంతా వెండి వెన్నెలమయంగా కనిపిస్తుందని, చల్లటి మాటలతో ప్రారంభించారు కవితని. అలతి అలతి పదాలతో, ముచ్చటైన భావగణాలతో చక్కటి భావాలను వ్యక్తపరిచారు కవయిత్రి. మనం సంస్కారవంతమైన భావాలతో మాట్లాడితే స్నేహం పరిమళిస్తుందని, మనం చూసే చూపును బట్టే ఎదుటివారి మంచితనం, వ్యక్తిత్వం స్పష్టమవుతాయని ఉత్తమ సందేశమిచ్చారు కవయిత్రి. లింగుట్ల వెంకటేశ్వర్లు గారు మనుషులందరూ స్వతహాగా మంచివాళ్లే అయినా పరిస్థితుల నేపథ్యంలో క్షణికావేశంలో పరుషపు మాటలు మాట్లాడుతూ వాగ్వివాదాలకు దిగే బలహీన క్షణాల్లో మంచివారు చెడ్డవారు అంటూ బేరీజు వేయడం జరుగుతూ ఉంటుందనే నిత్య సత్యాన్ని చెప్పారు. కొంతమంది గోటితో పోయే సమస్యను గొడ్డలిదాకా తీసుకెళ్ళి నానారభస చేస్తారని, దానివల్ల మంచితనం బెడిసి కొడుతుందని అంటారు. అందుకే పెద్దలు చెప్పినట్లు కోపాన్ని అదుపులో ఉంచుకోవాలని, డబ్బు గర్వం, అహంభావం వంటి దుర్గుణాలను తొలగించుకొని మనసుతనానికి మెరుగులు దిద్దుకుంటే అందరూ మంచివాళ్లేనని ఎంతో మార్దవంగా చెప్పారు కవి. సత్యసుధ కట్టమంచి గారు తనదైన శైలిలో వ్రాస్తూ మనందరి జీవితాలు పరిస్థితులకు అనుగుణంగా నడుస్తున్నవే అంటారు. గాయం చెయ్యనంత వరకు రాయి పునాది రాయిగా పూజలందుకున్నట్టు ఈటెగా మారనంత వరకు మాట మార్దవమై మనసును తాకుతుందని కవితాత్మకంగా చెప్పారు. అతి మంచితనంతో చేతకాని వారం కాకూడదని, ముళ్లపై కాలు పడకుండా, కాలికింది పూలు నలగకుండా జీవన నైపుణ్యాలను సంతరించుకొని నడుచుకుంటే అందరూ మంచివారే అంటూ కవయిత్రి వ్యక్తపరిచిన తీరు బాగుంది. ఆమె అన్నట్లు జీవనయానంలో తారసపడే ప్రతి ఒక్కరూ ఏదో ఒక జీవిత పాఠాన్ని నేర్పిస్తారు. సావిత్రి రంజోల్కర్ గారు అంశాన్ని విభిన్న కోణంలో నడిపిస్తూ కళ్ళెదుటే అన్యాయాలు జరుగుతున్నా అదేమని నోరు మెదపని వారందరూ మంచివాళ్లే అంటారు వ్యంగ్యంగా. సమాజం వారిని సహనానికి ప్రతీకలంటుంది. తనదాకా రాని దానికి పాకులాటెందుకు, ఇతరుల విషయంలో జోక్యమెందుకు అనే మంచితనపు ముసుగులోని మేకవన్య పులులే, ఆషాఢభూతి అవతారాలే ఎక్కువగా కనిపిస్తున్నారని కవయిత్రి అన్న మాటల్లో ఎంతో నిజముంది. అన్యాయంపై పోరాటం చేసేవాళ్లని, నిజం మాట్లాడేవాళ్లని రాక్షసులని, ఉన్మాదులని ముద్ర వేస్తుంది సంఘం. అలాంటి చెడ్డ పేరు వచ్చినా సరే మానవతా యజ్ఞంలో సమిధలై జీవించే వాళ్ళు అందరూ అసలైన మంచివాళ్లని, పవిత్ర ఆత్మలని కవయిత్రి చెప్పిన మాటలు నిత్యస్మరణీయాలు.
గుడ్లదొన సాయి చంద్రశేఖర్ గారు తన విలక్షణమైన శైలిలో కవితను ప్రారంభిస్తూ, పైనేమో రబ్బర్ స్టాంప్ లేదు, ఏదో ముద్రేసి నిన్ను దింపేందుకు అంటారు. పుట్టినప్పుడు మంచివారుగానో చెడ్డవారుగానో పుట్టరు. కానీ తల్లిదండ్రులు ఇతరుల పట్ల చూపే అహంభావపూరిత ప్రవర్తన, పరుషపు మాటలు పిల్లలపై చెడు ప్రభావాన్ని చూపిస్తాయంటారు. ఈ ప్రపంచమంతా నాదే, నాకు దొరకని వస్తువే లేదు తలుచుకుంటే అనే గర్వపు నడత వారిలో కలిగి చిన్నతనంలోనే తప్పుదారి పట్టడం జరుగుతోంది. అందుకే మానవత్వపు విలువలకు ఇంట్లోనే పునాది పడాలని అన్యాపదేశంగా తల్లిదండ్రులకు ఉద్బోధించారు కవి. కందుకూరి మనోహర్ గారు అంటారు, మనసులో త్రుప్పు పట్టిన ఛాందస భావాలను తొలగించుకొని ఆలోచనా వైఖరిని సరిచేసుకుంటే కళ్లకు కనిపించేవారంతా మంచివారే. దురాశ లేకుండా మనకున్నది నలుగురితో పంచుకుంటూ మంది కష్టాలను కొంత పంచుకుంటే అంతా మంచితనమే. వివిధ యుగాల్లోని రావణుడు, కంసుడు, దుర్యోధనుడు దురహంకారాన్ని వదులుకొని తమలో దాగిన మంచితనాన్ని చూపించి ఉంటే ధర్మజుడిలా ఉత్తములే అయి ఉండేవారు కదా అంటారు కవి. మంచితనం వల్లే శిబి, బలి, హరిశ్చంద్రుడు వంటి చక్రవర్తులు చరిత్రలో చిరస్థాయిగా నిలిచారని గుర్తు చేశారు కవి. ఆకుమళ్ళ కృష్ణదాసు గారు తన కవితకు మారండి ఇకనైనా అనే శీర్షికనిచ్చి ఆద్యంతము సందేశాత్మకంగా వ్రాశారు. ఈ మహిలో మంచి ఆలోచనలతో నిస్వార్థంగా సేవలందించే వారందరూ మన మనసును దోచేవారే. భౌతికంగా కనుమరుగైన భావితరాలకు సారథులు వారే అంటూ ప్రారంభించారు. ఈనాడు చాలామంది నవనీతపు మాటలతో అమాయకులను మోసం చేస్తున్నారని, చివరకు ఆస్తి కోసం తల్లిదండ్రుల అంతిమయాత్ర సమయంలో కూడా పశు ప్రవృత్తిని చూపిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు కవి. ఇకనైనా మారండి, ఆత్మీయతతో జీవిస్తూ మంచివాళ్లే అనిపించుకోండి అంటూ మంచి సందేశమిచ్చారు కవి. కె. మంజుల గారు అందరిలో మంచితనం ఉంది అంటూ సకారాత్మక వైఖరి గల శీర్షికతో కవిత వ్రాస్తూ, మనుషులందరూ సహజంగా మంచివాళ్లే, మనం అందరినీ ప్రేమతో ఆదరిస్తే ఇతరులు కూడా మనల్ని తమ మనస్సనే కోవెలలో దైవంగా నిలుపుకుంటారు అని ఎంతో మార్దవంగా చెప్పారు. 2 శతాబ్దాల క్రితం గోదావరి తీరంలో తమ గ్రామంలోని నిరుపేదలకు, ఊరికి వచ్చిన అతిథి అభ్యాగతులకు వండి వడ్డించిన అన్నపూర్ణ వంటి డొక్కా సీతమ్మ గారిని, ఈనాడు ఎందరో అభాగ్యులను ఆదుకుంటున్న స్వచ్ఛంద సేవకులను, పరదేశంలో ఉంటూ స్వదేశపు కీర్తిబావుటాలు ఎగురవేసిన రిషి సునాక్ లాంటి వారిని ఆదర్శంగా తీసుకోవాలి నేటి యువత అంటూ ఉత్తమ సందేశమిచ్చారు కవయిత్రి. ఇంత మంచి కవితల విశ్లేషణ చేసే సదవకాశాన్ని నాకిచ్చిన గురువర్యులు శ్రీ సేనాధిపతి గారికి, సమూహ అడ్మిన్ శ్రీ లక్ష్మయ్య గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కవిమిత్రులందరికీ శుభాభినందనలు. స్వస్తి.